మనం హైదరాబాద్ నుండి వల్మిడి గ్రామం చేరుకోవడానికి నూట ముప్పై ఒక కిలోమీటర్లు, అలాగే మూడు గంటల ప్రయాణం పడుతుంది. మనం వల్మిడి గ్రామం చేరడానికి హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే మార్గం ద్వారా జనగామ జిల్లా నుండి నలభై రెండు కిలోమీటర్లు, అలాగే సూర్యాపేట వెళ్ళే దారిలో మనం ప్రయాణించాల్సి ఉంటుంది. పాలకుర్తి గ్రామం నుండి ఆరు కిలోమీటర్లు, అక్కడ నుంచి వల్మిడి గ్రామం చేరుకుంటాం. మనం వల్మిడి గ్రామం చేరుకోగానే మనకు సీతారామచంద్ర స్వామి వారి స్వాగత తోరణం కనబడుతుంది. అలాగే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందుకు వెళ్ళగానే మనకు మెట్ల మార్గం కనబడుతుంది. ఆ మెట్ల మార్గానికి చేరుకోగానే ఒకవైపు వినాయకుడు, మరోవైపు ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. అలాగే కొండపైకి వెళ్ళగానే విశాలమైన ప్రదేశం, ఎత్తైన గోపురం కనబడుతుంది. ఈ వల్మిడి గ్రామ చరిత్ర చూసుకుంటే ఈ గ్రామానికి రెండు వైపులా మునులగుట్ట, అలాగే రాముల గుట్ట అనే రెండు గుట్టలు ఉన్నాయి. మునుల గుట్టపై మునులు తపస్సు చేసేవారని, అలాగే రాముల గుట్టపై సీతారామ లక్ష్మణులు నివసించారని ఇక్కడి వారు చెప్పుకుంటారు. రాముడిదిగా భావించే గుట్టపై రాతిపై చెక్కిన పాదముద్రలు, అలాగే శిల్పాలు ఉన్నాయి. రాముడు నడయాడిన నేలగా రామాయణం రచించిన వాల్మీకి జన్మస్థలంగా చెప్పుకుంటారు.
ఒకప్పటి వాల్మీకిపురమే నేటి వల్మిడి గ్రామం అని తరతరాలుగా స్థానికులు చెప్పుకుంటున్నారు. ఈ గ్రామంలోని గుట్టలపై వాల్మీకి మహర్షి రామాయణం రచించాడని చరిత్రకారుల అభిప్రాయం. శ్రీరామనవమి పండుగలోని భాగంగా ఈ గుట్టపై ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది.